సిగ్గు లజ్జ వదిలి మీరేంటంటే మొట్టమొదటి కుక్కలను ఉసుకొల్పుతారు, ఆ తర్వాత మా కుక్కలు మిమ్మల్ని గరిచాయంటారు, ఆ తర్వాత ఈ మందు రాసుకోండి అంటారు, ఈసారి కుక్కలు మానేసి ఇంకొంచెం దెయ్యాలు వదిలిపెడతారు. ఈ స్కీమ్ చాలా కాలం నుంచి చూస్తున్నాం మేము. ఇది 10 ఏళ్ల నుంచి మీ మనసులో ఉన్నటువంటి కళ. ఎందుకంటే మీ ఐడియాలజీకి వ్యతిరేకమైన ఐడియాలజీని, భారతదేశం యొక్క ఆత్మలాంటి ఐడియాలజీని ఒక మహనీయుడు ఒక మహా సంప్రదాయంలో భాగంగా ఆయన తీసుకొచ్చాడు. పరవశించింది కాబట్టి, పులకరించింది కాబట్టి ఇవాళ మన తెలుగు రాష్ట్రాల్లో కానీ బయట ప్రాంతాల్లో కానీ shiridi sai ఆలయం లేని ప్రాంతం ఎక్కడైనా ఉందా? మీరు 4 అడుగులైనా అక్కడ ఉంటుంది shiridi sai. తక్కువ సిద్ధాంతం చెప్తున్నారు వీళ్ళు. హిందూ మతం, వైదిక మతం, వైదిక దేవీ దేవత ఏం తెలుసా నీకు? బొంగు. నువ్వు చదివావా వేదం? వైదిక దేవీ దేవతలు ఎవరో నీకు తెలుసా? పేర్లు గుర్తుపట్టగలుగుతావు కనీసం? యూట్యూబ్ ఉంది కదా, నోటికి వచ్చినట్టు మాట్లాడతారా? జలాలుద్దీన్ రూమి అనేటువంటి మహానుభావుడు, ఒక సూఫీ సెయింట్ చెప్పినటువంటి ఒక మహానుభావుడు, to be one with the truth for just a moment is worth more than the entire world and the life అని చెప్పినటువంటి మహానుభావుడు. సత్యాన్ని ఒక సెకండ్ అందుకోవడం వాళ్ళ పరంపర నీకు తెలియదు. అటువంటి మహానుభావుడు ఖురాన్ గురించి అడిగితే ఏం చెప్పాడంటే, ఖురాన్ని సారాన్ని మేము పీల్చుకుని బొక్కల్ని కుక్కలకు పడేసామని. గుండె పగిలే విషయాలు చాలా చోట్ల నేను ఇంటర్వ్యూలో చెప్తున్నాను, తెలియదు ఎవరికి కూడా. తెలిసిందంతా కూడా ఈ నలుపు తెలుపు ఈ రెండే తెలుసు నీకు, నీ బొంద తెలుసు. జయభారత్ సిద్ధాంతం ఏంటో తెలుసా? ప్రతి దాంట్లో కూడా పనికొచ్చేవి పనికిరాని ఉంటాయి. ప్రతి మతంలో, ప్రతి సిద్ధాంతంలో, ప్రతి మనిషి ఆలోచనలో, ప్రతి దాంట్లో కూడా మనం స్వీకరించాల్సినవి, అప్డేట్ కావాల్సినవి కొన్ని ఇర్రిలవెంట్ ఉంటాయి మా అభిప్రాయం. ఎందుకంటే రూమి యొక్క ఫాలోయర్స్ లేదా రూమి మాకంటే ముందు కవిజ్ఞాసి. ఆయన ఏం చెప్పాడంటే, ఖురాన్లో నుంచి సారాన్ని పీల్చుకుని బొక్కలు పడే. హిందూ భక్త కవులు అదే పని చేశారు. ఈ మతంలో ఉన్నటువంటి అత్యున్నతమైన సారాన్ని తీసుకున్నారు, పనికిరాని చెత్త బయటపడేశారు, అక్కర్లేదు బాగా. మనం ఏం చెప్పాం? మతం అంటే మణిమాణిక్యాల బురద తట్ట. మొత్తం నెత్తిమి పెట్టుకున్నామంటే బురద కారిపోద్ది, బయట పడేస్తే మణులు నష్టపోతాయి. అని చేత బురదని కడిగి మణులు వాడుకోవాలని చెప్పి. ఇంతకంటే ఎవడన్నా సైంటిఫిక్గా చెప్తాడా? మన మతంలో పనికిరాని కట్టడలు, చెత్త చెదారం ఉన్నాయి, వాళ్ళ మతంలో కూడా ఉన్నాయి, ఆడి మతంలో కూడా ఉన్నాయి. స్వామి వివేకానంద చెప్పాడు చికాగో పోయి, నీదొక బావి 2 కప్పల కథ గురించి చెప్తే చాలా అది ఇంకా ఆసక్తికరం. ఇదో కప్ప అదో కప్ప, సముద్రం నుంచి వచ్చినటువంటి కప్ప బావిలో దూకి, ఈ బావి ఇంత మంచి బావిని నువ్వు చూసావా అంటే, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు? సముద్రం నుంచి వచ్చాను. అప్పుడు ఈ బావిలో కప్ప అడుగుతుంది, ఆ సముద్రం ఈ బావి కంటే పెద్దదా? సముద్రం ఏంటారు బావి ఏంటారు బాబు, నువ్వు సముద్రం చూడలేదు, నీకు తెలియదు. సముద్రం విస్తారమైనటువంటిది, బావి ఇంత చిన్నది. అంటే ఈ కప్ప దూకి ఇలా ఈదుకుంటూ వెళ్ళి అక్కడ దాకా వెళ్ళి దాన్ని కాళ్ళతో ఆ పక్క తన్ని మళ్ళీ ఇక్కడ దాకా వచ్చి ఇక్కడ కూడా ఇది ఇక్కడి నుంచి మళ్ళీ మధ్యలోకి వచ్చి బాగా ఆలోచించుకుని చెప్పి ఇంతకంటే పెద్దదా అంటుంది. ఆ తలకాయ పట్టుకున్నారు, నాయన నీ సముద్రం తెలియదు, చూడలేదు, అసలు పోల్చే విషయమే కాదు, సముద్రం చాలా పెద్దది అంటే ఈ మొదటి కప్ప ఏమనుకుంటుంది? వీడిని చంపేయాలి అనుకుంటుంది. అంతకంటే ఏమనుకుంటుంది? ఇది అదే కదా ఆలోచించేది. వివేకానందుడి కథ చెప్పి, you Hindus you are in well, మీరు ఒక బావిలో ఉన్నారు, ముస్లిమ్స్ ఒక బావిలో ఉన్నారు, క్రైస్తవులు ఒక బావిలో ఉన్నారు, సముద్రం వేరే ఉంది. ఎంత సాహసం చెప్పండి ఈ మాట అనడానికి. సముద్రాన్ని చూసినటువంటి వాళ్ళు, అటువంటి సముద్రాన్ని అందుకున్నటువంటి వాళ్ళు, వాళ్ళు చెప్పే మాటలు నీకేమర్థమవుతాయి?
నువ్వు ఏ రకంగా కొలుస్తావు వాడిని? అటువంటి వాడు shiridi sai, అన్నింటిని దాటి వెళ్ళినటువంటి వాడు. నువ్వు తొక్కలో వచ్చి కూర్చుని బొట్టు పెట్టుకున్నాడా, అంగి కట్టుకున్నాడా, రోజు గుడికి వచ్చాడు లేదా, నాకు ఫండ్ ఇచ్చాడు లేదా, ఏంట్రా నీ తొక్కల ప్రమాణాలు? వినే కొద్దీ చెప్తున్నావు కదా. విగ్రహాలు ఎక్కడ పెట్టారు, ఎక్కడ పెట్టుకుంటాడు వాడు? నా పూజా గదిలో నేను ఎలా విగ్రహాలు పెట్టుకోవాలి నేను చూసుకుంటాను, నువ్వు చెప్పడానికి. ఒక గుళ్ళో రాఘవేంద్రుడు ఇంపార్టెంట్ అయితే ఆయన్ని పెట్టి చుట్టూ పెడతారు, ఏం నష్టం వచ్చింది? భక్తుడు యొక్క రైట్ లేదు, నిన్ను అడిగి పెట్టాలా? నువ్వేం తెలుసు నీకు? నీకేం తెలుసు చెప్పు? ఎవడి గురించి తెలుసు నీకు? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నువ్వేమన్నా పోరాడేవా? ఎప్పుడైనా అసమానత్వాన్ని గురించి పోరాడేవా? ఎప్పుడైనా కులాన్ని గురించి పోరాడేవా? ఎప్పుడైనా అందరినీ కూర్చోబెట్టి shiridi sai చెప్పినట్టు చేసావా? ఆ రోజుల్లో రామాయణ సప్తాహాలు నడిపించాడు ఆయన, భాగవత సప్తాహాలు నడిపించాడు ఆయన, గీత మీద అద్భుతమైనటువంటి వ్యాఖ్యానాలు చేశాడు ఆయన, మహానుభావుడు ఆయన. వివేకానందుడు ఏం చెప్పాడంటే 1893లో చికాగోలో మీరు ఆశ్చర్యపోతారు. ఎవడు హిందూ ముస్లిం అవ్వక్కర్లేదు, ముస్లిం హిందూ అవ్వక్కర్లేదు, క్రైస్తవుడు ముస్లిం, క్రైస్తవుడు హిందూ కావాలని నేను కోరుకోవాలని నోనో, నా మతమే ఉండాలి, మొత్తం అంతా మీది నాశనం అయిపోవాలి, నా మతం ఉండాలి, మీరంతా నా మతంలో చేరిపోవాలి, లేకపోతే మీరు చచ్చిపోవాలి అని ఎవరు కోరుకుంటున్నారో వాళ్ళని చూసి నా హృదయాంతరాల నుంచి నీకు చాలా జాలి పడతాను నీ మీద, నీ కోరిక నెరవేరదని చెప్పి. నీ మతమే ఉండాలి, పక్కవాడిది పోవాలి, అందరినీ కన్వర్ట్ చేసేయాలి, అందరినీ ఏలేయాలి, అందరికీ బాప్తిస్మం ఇచ్చేయాలి, అందరినీ గర్భాప్సి తెచ్చేయాలి, మరి పెచ్చోళ్ళరా మీ పని అవ్వదు అని నేనుగా స్వామి వివేకానంద చెప్పాడు. మరి మనిషి ఏం చేయాలి? మనిషి ఏం చేయాలి? ఆయన చెప్పాడు. ఇంతకంటే బాగా ఎవరు చెప్పలేరనుకుంటాను నేను. ఒక చెట్టుని, ఒక విత్తనాన్ని మట్టిలో వేశాము, అది మట్టిలోకి వెళ్ళిన తర్వాత విత్తనం చెట్టుగా బయటకు వచ్చింది. ఈ చెట్టు ఏం చేస్తుంది? ఈ చెట్టు సూర్యరశ్మి నుంచి గ్రహిస్తోంది, నీటిని గ్రహిస్తోంది, మట్టిలో సారాన్ని గ్రహిస్తోంది. గ్రహించి ఏం చేస్తుంది? మట్టిలో సారాన్ని గ్రహించి మట్టి అయిందా? అవలేదు. సూర్యరశ్మిని గ్రహించి అది సూర్యరశ్మి అయిపోయిందా? అది కూడా అవలేదు. నీటిని గ్రహించి నీరు అయిందా? అది అవలేదు. ఈ మూడింటిని తీసుకుని తనదైన మొక్క పదార్థంగా మార్చుకుంది. అందుచేత ప్రతి ముస్లిం కూడా ఉపనిషత్తుల్ని, గీతని తెలుసుకో, నీ పద్ధతిలో నువ్వు దాన్ని నేర్చుకో, ఎదుగు. ప్రతి హిందూ కూడా ఖురాన్ని, బైబిల్ని తెలుసుకో, తప్పేం లేదంటాను. మీకు భయం ఉంది, నాకు భయం లేదు. స్వామి వివేకానందుడికి అసలు లేదు. ఆయన దాని ప్రస్థానత్రయం అన్నాడు, ఖురాన్ని, బైబిల్ని, గీతని. వీడు పగిలిపోతుంది మీకు. ముస్లిం పద్ధతులు నేను ఆచరించాను, నేను సాక్షాత్కరించుకున్నానని చెప్పాడు. ముస్లిం అంటే గిలగిలగిలలాడిపోతున్నారు కదా, నేను చేశానని చెప్పాడు ఆయన. అంటే నమాజే కదా, ఏమో నాకు తెలియదు ఏం చేశాడు, మనకేం చెప్పలే ఆయన. ముస్లిం పద్ధతుల్లో నేను సాధన చేసి ఆయన జీవిత చరిత్రలో ఉంది, నేను రాయలేదు అది. క్రైస్తవ పద్ధతుల్లో సాధన చేసి సాక్షాత్కరించుకున్నాను, హిందూ పద్ధతుల్లో సాక్షాత్కరించుకున్నాను, అన్నీ వెళ్తున్నాయి అని చెప్పాడు ఆయన. నువ్వు వచ్చి ఉంటే కనుక ముస్లిం పద్ధతి అన్నా నీ చరిత్ర తీసేస్తాను అని అనేవాడు. ఆయన విగ్రహాలు మొన్నటిదాకా పెడితే ఇప్పుడు సడన్ గా ఆయన పేరు కూడా తీయడం మానేశారు. వేషాలు అసహ్యకరమైనటువంటి విధానాలు మీవి. ఇవాళ మీరు చెప్తున్నటువంటి తొక్కల భాష్యం ఏదైతే ఉన్నదో, భక్తులంతా నిశ్శబ్దంగా ఉన్నారు కాబట్టి, సహనంగా ఉన్నారు కాబట్టి, నీ 10-15 మంది వేసే డ్యాన్సులు చూసి మీదే రాజ్యం అని మీరు అనుకుంటున్నారు. ఆ మహానుభావుడు చెప్పినటువంటి శ్రద్ధ, సబూరి, శ్రద్ధ సబూరి అంటే ఏమిటి? శ్రద్ధ సహనం అని. ఇది హిందూ మతమా? మీరు చెప్తున్నటువంటి ద్వేషం అసహనం హిందూ మతమా? నాకు తెలుసుకుందాం. ద్వేషం అసహనం చెప్తున్నావు, నువ్వేం చెప్తున్నావు నువ్వు? ఆడైతే హేట్ చేయమని చెప్పి ఇది హిందూ మతమా? శ్రద్ధ సబూరి హిందూ మతమా? నువ్వు చెప్తున్నటువంటి అసమానత్వము, నువ్వు చెప్తున్నటువంటి విద్వేషము, నువ్వు చెప్తున్నటువంటి ఏది వాడిని వీడిని కొట్టాలి, ఇది హిందూ మతమా? లేకపోతే మహానుభావులు చెప్పిన నిర్దోషం ఈ సమం బ్రహ్మ, సమానత్వమే బ్రహ్మం, అది హిందూ మతమా? తతోన విజుగుప్సతే, ఇది హిందూ మతమా? నువ్వు చెప్పే తొక్కల సూత్రాలు హిందూ మతమా? మా విద్వేషావహే, అది హిందూ మతమా? నువ్వు చెప్పేది హిందూ మతమా? అయం నిజ పరవేతి గణనాలకు చేత వాడు నావాడు వీడు పరాయవాడని లో లెవెల్ పీపుల్ ఆలోచిస్తారని, ఆయన మహానుభావుడు కాబట్టి లో లెవెల్ అని కూడా ఉన్మాదులు ఆలోచిస్తారని చెప్పాలి మీలాంటి వాడు. వాడు నావాడు వీడు పరాయవాడని. ఉదార చరితానాంతో వసుదైక కుటుంబం, ఇదిరా హిందూ మతం అంటే. ఇవాళ హిందూ మతానికి మీరు నిర్వచనం ఇచ్చేంత స్థాయి మీకు లేదు. shiridi sai గురించి వ్యాఖ్యానించే స్థాయి బొత్తిగా అసలు లేదు. ఆయన గురించి వింటున్నారు కదా అని మీరు నోటికి వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. హెచ్పి తరఫున, జై భారత్ ఉద్యమం తరఫున చెప్తున్నాం, మేము shiridi sai ఉద్యమం వెంట, shiridi sai భక్తుల వెంట ఉంటాం. ఎందుకంటే భారతీయ ఆత్మని, హిందూ మతం యొక్క ఆత్మని, సనాతన ధర్మం యొక్క ఉత్కృష్టమైన సారాన్ని వాళ్ళు కాపాడారు రెండు చేతుల్లో. గొప్ప సారాంశం ఆ మహనీయుడి బోధనల్ని కాపాడుకుంటూ వచ్చారు. ఆ మహనీయుడి యొక్క బోధనల్ని ప్రతి ఊర్లోకి వెళ్ళినాయంటే కారణం ఈ యొక్క హిందూ మతం ఏదైతే వేల సంవత్సరాల నుంచి ఉపనిషత్తుల రూపంలో, గీత రూపంలో చెప్తుందో దానికి అనుగుణంగా ఉన్నాయి కాబట్టి, దాని యొక్క ప్రకటన రూపంగా ముందుకు వచ్చినాయి కాబట్టి ఆ ఉద్యమం వెంబడి మేము ఉంటాం, ఆ సాయిబాబా భక్తుల వెంబడి మేము ఉంటాం, సాయిబాబా భక్తులకి మేము సేవకులుగా, రక్షకులుగా ఉంటాం. మేము కంటికి రెప్పలా ఉంటాం. మిమ్మల్ని ఎవరిని వదిలిపెట్టాం మేము. మీరు అనుకుంటే రోడ్డు మీద నిలేస్తాం మిమ్మల్ని. మాటకి మాట, ప్రశ్నకి ప్రశ్న, జవాబుకు జవాబు, తర్కానికి తర్కం తీయగల దమ్ము మా దగ్గర రా చూసుకుందాం. మీరు ఆపకపోతే you will be exposed. నువ్వు ఎందుకు పనికిరానివి, నీకేం చేత కాదు అని చెప్తాం. అది నిరూపిస్తాం ప్రజలందరి చేత. లక్షల మంది ప్రతి గల్లీకి పోయి చూడు, లక్షల మంది భక్తులు ఎవరైతే ఉన్నారో, కోట్ల మంది భక్తులు ఎవరైతే అంతర్జాతీయంగా ఉన్నారండి, అందరి వాణి వినిపిస్తాం. దెయ్యం అంటావా? ఏది పడితే అది మాట్లాడతావా? మా పూజా గృహంలో మా విగ్రహాలు ఎక్కడ ఉండాలి మా నువ్వు చెప్తావా? నీ ఆర్డర్ కావాలా మాకు? నువ్వు హిందూ మతంలో ఏది ఎక్కడ ఉండాలో చెప్పేంత పెద్దవాడు అయిపోయావా? సచ్చరిత్ర అర్థమైందా నీకు అసలు? దాన్ని చదువుకునే స్థాయి ఉందా? నీ యొక్క ఏది ఉందో పుస్తకాలు మాకు తెలుసు, అవి చదువుకో బాగా. కానీ గుర్తుపెట్టుకో, హిందూ మతం సహస్రాబ్దాలుగా ఏ విలువలు నిలబడిందో దానికి వ్యతిరేకం నువ్వు. అందుచేత ఇవాళ ఒకళ్ళ తర్వాత ఒకళ్ళని హిందూ మతంలో ప్రధానమైనటువంటి శాఖలకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. షిరిడి సాయిని మీద జరుగుతుందని చూడకండి మీరు, ఎందుకంటే బ్రహ్మకుమారుల మీదకి వచ్చారు. ఏమి ప్రపంచంలో 140 దేశాలకు మహిళలు నడిపించినటువంటి అత్యద్భుతమైనటువంటి గొప్ప విలువలతో ఉద్యమం మీదకి వచ్చారు. ఎవరు పట్టించుకోలేదు. shiridi sai మీదకి వచ్చారు, శ్రీపాద శ్రీవల్లభ మీదకి వెళ్ళారు. మీరు అనుకుంటున్నారా రేపొద్దున్న సమ్మక్క సారక్క మీదకి వస్తారు? సమ్మక్క సారక్క ఉందో వేదాల్లో అంటారు. సమ్మక్క సారక్క లేదు వేదంలో, అయ్యప్ప లేడు వేదంలో, ఇంకోటి ఎవడో లేదు. వీడు చెప్తాడు, వీడి వేదం కూడా తెలుసు, మళ్ళీ వేదం తెలుసు, ఉపనిషత్తు తెలుసు, గాడిద గుడ్డు తెలుసు నీకు. ఎవరిని ఎక్కడికి మేము టచ్ చేయనేమో. సమ్మక్క సారక్క ఉంటారు, ఈ దేశంలో ఉన్నటువంటి మహనీయులైన దేవతలందరూ ఉంటారు, అయ్యప్ప ఉంటాడు, shiridi sai ఉంటాడు, బ్రహ్మకుమారులు ఉంటారు, శ్రీపాద శ్రీవల్లభుడు ఉంటాడు, అనేక మంది అవధూతలు ఉంటారు. వాళ్ళు హిందువుల ముస్లింలు తెలియనట్టు కబీర్ ఉంటాడు, రవిదాస్ ఉంటాడు, నామదేవ్ ఉంటాడు, శ్రీహరి అని చెప్పినటువంటి మా అన్నమయ్య ఉంటాడు. అసలైన హిందూ మతం చచ్చి ఎవరు లేరని అనుకో, అసలైన హిందూ మతం యొక్క రక్షకులు క్లియర్ కట్ క్లారిటీతో మేము మాట్లాడుతా ఉన్నాం. Will counter, will stand. నీకు ఈ దేశంలో ఎక్కడ తలదాచుకోవడానికి నీడ లేకుండా చేస్తా. ఈ ప్రయాణంలో చచ్చిపోయినా మాకు లెక్కలేదు, మాకేం.